హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నానండి. మీరందరూ కూడా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఇప్పుడు అక్టోబర్ మూడవ తేదీ నుండి దేవి శరన్నవరాత్రులు అయితే ప్రారంభం కానుంది. ఈ నవరాత్రుల్లో కొన్ని వస్తువులను తెచ్చుకొని మన ఇంట్లో పెట్టుకుంటే వాటి వల్ల మనకి విపరీతమైన ధనయోగం అలాగే అఖండ రాజయోగం వరిస్తుంది. అవేంటో ఇప్పుడు వీడియోలో తెలుసుకుందాం. దసరా నవరాత్రుల్లోపు ఈ తొమ్మిది వస్తువుల్లో ఏ ఒక్క వస్తువు మీ ఇంటికి తెచ్చుకున్నా మీకు ఏడు తరాల సరిపడా డబ్బు వస్తుంది. అలాగే ఈ వీడియో చూసే ముందు ఓం శ్రీ మాత్రే నమః అని ఒక చిన్న కమెంట్ అయితే చేయండి. హిందూ పంచాంగం ప్రకారం ఈ ఏడాది అక్టోబర్ మూడవ తేదీ నుండి దేవి శరన్నవరాత్రులు ప్రారంభమై అక్టోబర్ పన్నెండవ తేదీన విజయదశమి రోజున ముగియనున్నాయి. హిందూ మతంలో దేవి నవరాత్రి పండుగకు ప్రత్యేక ప్రాముఖ్యత ఉంది. ఈ పండుగ దుర్గాదేవికి అంకితం చేయబడింది. ఈ తొమ్మిది రోజులు భక్తులు ఉపవాసం ఉండి దేవాలయాలను సందర్శించి దుర్గాదేవికి ప్రత్యేక పూజలు చేస్తారు. దుర్గాష్టమి, నవమి రోజున కన్య పూజలు నిర్వహిస్తారు. దీనితో నవరాత్రి ఉత్సవాలు ముగుస్తాయి. మర్నాడు అంటే దశమి తిథి రోజున దసరా జరుపుకుంటారు. ఇదిలా ఉండగా నవరాత్రులు ప్రారంభం అయ్యేలోపు కొన్ని ముఖ్యమైన వస్తువులను కొనుగోలు చేసి మీ ఇంటికి తీసుకురావడం వల్ల దుర్గా అమ్మవారి ఆశీర్వాదంతో విపరీతమైన ధనలాభం లభిస్తుంది. అలాగే మీకు ఏడు తరాలకి సరిపడా డబ్బు లభిస్తుంది. అవేంటో ఇప్పుడు ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. కాబట్టి మీ ఇంటికున్న కష్టాలన్నీ తీరిపోయి సర్వ సౌఖ్యాలు లభించాలంటే ఈ దసరా వచ్చేలోపు మీ ఇంటికి ఎలాంటి వస్తువులు తెచ్చుకోవాలో ఇప్పుడు ఈ వీడియోలో మనము తెలుసుకుందాం. వీడియోని మాత్రం స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఇప్పుడు మేము చెప్పబోయే వస్తువుల్లో కనీసం ఒకటి లేదా రెండు వస్తువులనైనా సరే మీ ఇంటికి తెచ్చుకోండి. దుర్గామాత చాలా సంతోషించి మీకు విపరీతమైన ధన లాభాన్ని చేకూరుతుంది. మరి ఆ వస్తువులు ఏమిటో మొట్టమొదటిగా మీ ఇంటికి తెచ్చుకోవాల్సిన వస్తువు ఏమిటంటే తులసి మొక్క. తులసి మొక్కలో లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. కాబట్టి ఈ నవరాత్రుల్లో ఒక తులసి మొక్కను తెచ్చుకొని మీ ఇంటి ఈశాన్య దిశలో పెట్టి నవరాత్రులు అంటే తొమ్మిది రోజుల పాటు తులసి మొక్క చుట్టూ మూడు ప్రదక్షిణలు చేస్తే మీ ఇంటికి అఖండ రాజయోగం లభిస్తుంది. ఈ సంవత్సరం అంతా దుర్గమ్మ ఆశీర్వాదం వల్ల మీ ఇంట్లో డబ్బు కష్టాలే ఉండవు. మీ కుటుంబం అంతా ఆయుర ఆరోగ్యాలతో అష్ట ఐశ్వర్యాలతో జీవిస్తారు. కాబట్టి ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా మీ ఇంటికి తులసి మొక్కను తెచ్చుకోండి. నవరాత్రులలో కొత్త తులసి మొక్కను ఇంటికి తీసుకురావడం ద్వారా లక్ష్మీదేవి ప్రసన్నురాలు అవుతుందని చెప్తారు. తులసి మొక్కను క్రమం తప్పకుండా పూజించడం ద్వారా లక్ష్మీదేవి ఇంట్లో నివసిస్తుంది. ఆ ఇంట్లో ఆనందం, శాంతి, శ్రేయస్సు ఉంటాయి. ఇక రెండవ వస్తువు ఏమిటంటే నవరాత్రుల్లో అన్నిటి అన్నిటికన్నా ముఖ్యంగా దుర్గాదేవి పటాన్ని తెచ్చుకొని మీ పూజా గదిలో పెట్టుకోండి. ఎందుకంటే ఈ నవరాత్రుల్లో తొమ్మిది రోజుల పాటు దుర్గాదేవి ఈ భూమిపైన సంచరిస్తూ ఉంటుంది. కాబట్టి ఈ సమయంలో దుర్గమ్మ తల్లి పటాన్ని తెచ్చుకొని మన పూజా గదిలో పెట్టుకుంటే అమ్మవారు మన ఇంట్లో కొలువై ఉంటారు. మీ కుటుంబం పైన అమ్మవారి ఆశీర్వాదం ఎల్లవేళలా ఉంటుంది. మీ ఇల్లంతా అష్ట ఐశ్వర్యాలతో నిండి ఉంటుంది. అలాగే ఈ నవరాత్రుల్లో ఆడవారు తమ పుట్టింటి నుండి ఒక చీర జాకెట్ను పెట్టు పెట్టించుకోండి. ఇలా చేయడం వల్ల స్త్రీలకు దీర్ఘ కాలిక సౌభాగ్యం లభిస్తుంది. మీ భర్త సంపద విపరీతంగా పెరిగిపోతుంది. మీ ఇంటి ఆదాయం బాగా పెరుగుతుంది. అలాగే ఈ నవరాత్రుల్లో స్త్రీలు తమ పుట్టింటి నుండి బెల్లం తెచ్చుకోండి. ఇలా పుట్టింటి నుండి బెల్లం తెచ్చుకుంటే వారసత్వపు ఆస్తి కలు కలిసి వస్తుంది. మీ ఆస్తి పాస్తులు కూడా రెట్టింపు అవుతాయి. ఎవరైతే విపరీతమైన డబ్బు కష్టాలతో ఇబ్బంది పడుతున్నారో, అప్పుల సమస్యలతో బాధపడుతున్నారో అలాంటి వారు నవరాత్రుల్లో ఒక తామర పువ్వుని తెచ్చి మీ పూజా గదిలో ఉన్న లక్ష్మీదేవి పటానికి తామర పువ్వును పెట్టి పూజిస్తే మీ ఇంట్లో లక్ష్మీదేవి నాట్యం చేస్తుంది. ఆకస్మిక ధనలాభం కలుగుతుంది. మూడు నెలల్లోనే మీ డబ్బు కష్టాలన్నీ తీరిపోతే అంతటి శక్తి తామర పుష్పానికి ఉంటుంది. ఎందుకంటే తామర పువ్వు అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. స్వస్తిక్ చిహ్నం చాలా శక్తివంతమైనది. కాబట్టి ఈ నవరాత్రులు వచ్చేలోపు మీ ఇంటి గుమ్మం ముందు పసుపు లేదా గంధంతో స్వస్తిక్ చిహ్నాన్ని వేయండి. మీ ఇంటి ముందు స్వస్తిక్ గుర్తు ఉంటే ముక్కోటి దేవతలందరూ సంతోషించి మీ ఇంటికి మీ ఇంట్లో ఏ కష్టాలు లేకుండా మీ ఇంటిని రక్షిస్తూ ఉంటారు. అలాగే మీ ఇంట్లో ఉన్న ప్రతికూల శక్తి తొలగిపోయి పాజిటివ్ ఎనర్జీ ప్రసారంగం అవుతుంది. అలాగే ఈ నవరాత్రుల్లో ఖచ్చితంగా పసుపు అలాగే కల్లు ఉప్పుని కొనండి. ఈ పసుపును మీరు చేసే పూజలో కూడా ఉపయోగించవచ్చు. ఇక మీ ఇంటి ఈశాన్య దిశలో కొంచెం కల్లు ఉప్పును వేయండి. ఈశాన్యంలో కల్లు ఉప్పును వేయడం వల్ల మీ ఇంట్లో ఉన్న దరిద్ర దేవత వెళ్ళిపోతుంది. లక్ష్మీదేవి మీ ఇంట్లో అడుగు పెడుతుంది. దుర్గమ్మ తల్లికి ముఖ్యంగా అలంకరణ వస్తువులంటే చాలా ఇష్టం. ఈ నవరాత్రుల్లో మీరు ఇంట్లో పూజ చేసేటప్పుడు దుర్గాదేవి పటం ముందు అలంకరణ వస్తువులను పెట్టి పూజిస్తే దుర్గమ్మ తల్లి సంతోషపడి మీ ఇంటిపై వరాల జల్లులు కురిపిస్తుంది. అలంకరణ వస్తువులు అంటే గాజులు, పసుపు, కుంకుమ, కాటుక, ముక్కు పుడక ఇలాంటి అలంకరణ వస్తువులను తెచ్చి మీ పూజ గదిలో ఉన్న అమ్మవారి పటం ముందు పెడితే దుర్గాదేవి ప్రసన్నురాలవుతుంది. తద్వారా ఆ ఇంట్లో సుఖ సంతోషాలు, శ్రేయస్సు, ఐశ్వర్యం చేకూరుతాయని వేద పండితులు చెప్తున్నారు. ఈ నవరాత్రులు తొమ్మిది రోజుల పాటు మీరు స్నానం చేసేటప్పుడు నీటిలో కొంచెం పసుపు వేసుకుని స్నానం చేస్తే మీ జాతకంలో ధనరేఖ అలాగే భవిష్యత్తులో మీరు ధనవంతులయ్యే అవకాశం ఉంటుంది. మన హిందూ ధర్మంలో నెమలిక చాలా పవిత్రమైంది. కాబట్టి మీ ఇంటికి రెండు నెమలికలను తెచ్చుకొని మీ పూజా గదిలో పెట్టుకోండి. ఈ నవరాత్రుల్లో ఇంట్లో పూజ చేసేటప్పుడు మీ పూజా గదిలో ఉన్న అమ్మవారి పటానికి నెమలికతో గాలి విసరండి.
ఈ నవరాత్రుల్లో ఎవరైతే ఇలా చేస్తారో అలాంటి ఇళ్లలో ఖచ్చితంగా దుర్గమ్మ కొలువై ఉంటుంది. మీ ఇల్లంతా సిరి సంపదలతో నిండి ఉంటుంది. ఈ నవరాత్రుల్లో తొమ్మిది రోజుల పాటు మీ పూజా గదిలో ఖచ్చితంగా అక్షింతలను పెట్టుకోవాలి. పూజ గదిలో పెట్టిన అక్షింతలకు అత్యంత దైవశక్తి ఉంటుంది. కాబట్టి ఈ నవరాత్రుల్లో ఇంట్లో పూజ చేసుకుని అక్షింతలను మీ తలపైనే వేసుకుంటే అమ్మవారి అనుగ్రహం ఖచ్చితంగా లభిస్తుంది. అలాగే దుర్గమ్మ తల్లికి ముఖ్యంగా నిమ్మకాయలు అంటే చాలా ఇష్టము. కాబట్టి ఈ నవరాత్రుల్లో నిమ్మకాయను అమ్మవారికి సమర్పిస్తే అమ్మవారి చల్లని చూపు మీ ఇంటిపై ఉంటుంది. అలాగే ఈ నవరాత్రుల్లో ఇంట్లో పూజ చేసేటప్పుడు మీ పూజ గదిలో ఒక నిమ్మకాయను పెట్టుకోండి. పూజ గదిలో నిమ్మకాయ ఉంటే మీరు చేసే పూజలకు రెట్టింపు పుణ్య ఫలితం లభిస్తుంది. అలాగే దసరా నవరాత్రుల్లో మొదటి రోజు పూజలో ఐదు నిమ్మకాయలను పెట్టి వాటికి ధూపదీపాలను చూపించి పూజ పూర్తయిన తర్వాత ఆ ఐదు నిమ్మకాయలను మీ ఇంటి గుమ్మం ముందు కట్టండి. ఇలా చేయటం వలన మీ ఇంటిపై ఉన్న నరదృష్టి, నకారాత్మక శక్తులు తొలగిపోయి లక్ష్మీదేవి కటాక్షం కలుగుతుంది. అలాగే ఈ నవరాత్రుల్లో ముఖ్యంగా మీ ఇంటికి వెండి వస్తువులను తెచ్చుకుంటే మీ ఇంటిపై లక్ష్మీదేవి అనుగ్రహం ఉంటుంది. వెండి అంటే లక్ష్మీదేవికి చిహ్నంగా భావిస్తారు. కాబట్టి ఈ నవరాత్రుల్లో ఏదైనా ఒక వెండి వస్తువును తెచ్చి మీ పూజ గదిలో పెట్టుకుంటే మీకు డబ్బుకు లోటు అనేది ఉండదు. సంపదలకు దేవత అయిన లక్ష్మీదేవి ఈ నవరాత్రులు అంటే తొమ్మిది రోజుల పాటు వైకుంఠాన్ని వదిలి భూమిపైకి వస్తుందట. భక్తులు తనకు చేసే పూజలను వీక్షిస్తూ నైవేద్యాలను ఆరగిస్తూ భక్తులపై తన అనుగ్రహాన్ని చూపిస్తుంది. ఈ నవరాత్రుల్లో ఒక చిన్న లక్ష్మీదేవి విగ్రహాన్ని తెచ్చి మీ పూజ గదిలో పెట్టుకోండి. విగ్రహం తెచ్చుకోలేని వాళ్ళు లక్ష్మీదేవి చిత్రపటాన్ని తెచ్చుకోవచ్చు. నవరాత్రి సమయంలో లక్ష్మీదేవి విగ్రహాన్ని లేదా చిత్రాన్ని ఇంటికి తీసుకురావడం చాలా శుభప్రదంగా పరిగణించబడుతుంది. అయితే లక్ష్మీదేవి పద్మాసనంపై కూర్చుని ఆమె చేతుల నుండి ధన ప్రవాహం కురుస్తున్నట్లు వంటి చిత్రపటాన్ని లేదా విగ్రహాన్ని మాత్రమే ఇంటికి తెచ్చుకోవాలని గుర్తుంచుకోండి. మీ పూజ గదిలో లేదా పూజ స్థలంలో ఈ చిత్రాన్ని ఏర్పాటు చేసుకోండి. ఇలా చేయడం వల్ల మీ ఇంట్లో ఐశ్వర్యానికి లోటు ఉండదని పండితులు చెప్తున్నారు. గోమాతలు ముక్కోటి దేవతలు కొలువై ఉంటారు. కాబట్టి నవరాత్రుల్లో గోమాతకి ఆహారం తినిపిస్తే లక్ష్మీదేవికి పరమాన్నం తినిపించినంత పుణ్యం లభిస్తుందని శాస్త్రాలు చెప్తున్నాయి. మేము చెప్పిన వస్తువుల్లో దసరా నవరాత్రుల్లో వచ్చేలోపు ఏ ఒక్క వస్తువు మీ ఇంటికి తెచ్చుకున్నా దుర్గాదేవి అమ్మవారి ఆశీస్సులు మీ కుటుంబంపై ఎల్లవేళలా ఉంటాయి. అలాగే మీకు సుఖ సంతోషాలు, ఆనందం, శ్రేయస్సు, ఐశ్వర్యం లభిస్తాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు. సో ఇదండి ఇవాళ వీడియో. రేపటి వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్కారం. సర్వే జనా సుఖినో భవంతు. Please like, share and subscribe to my channel.